గడుసు అల్లుడు. గడుసు అల్లుడు. గోపాలపురం గ్రామంలో ఉండే గౌరికి పట్నంలో ఉద్యోగం చేస్తున్న గిరితో కొత్తగా పెళ్ళయ్యింది. గౌరి తల్లి కాంతమ్మ మహా ఖర్చు మనిషి. అక్కరలేని వస్తువులు కూడా బోలెడు డబ్బు ఖర్చు పెట్టుకొని దాచుకోవడం ఆమెకు అలవాటు. భర్త భుజంగం ఆమెకు ఎన్ని విధాలుగానో చెప్పి చూశాడు. ఆమెలో ఎటువంటి మార్పు రాలేదు. పైపెచ్చు ఆమె చాలా పనులు భర్తకు తెలియకుండా చేస్తూ ఉండేది. గౌరిని కాపురానికి పంపిస్తూ కాంతమ్మ, ఉసై, వెర్రి మొహంలా ప్రతిదీ మొగుడుతో మొరపెట్టుకోకు, ఆడవాళ్లను అడ్డుకోవడమే పనిగా పెట్టుకుంటారు వాళ్ళు. అందుకే మనం చాలా పనులు మగవాళ్ల చెవిని వేయకుండా చేసుకుపోతూ ఉండాలి అంటూ కూతురుకు నోరు పోసింది. తర్వాత ఆమె సామాను లెక్క చూస్తున్న గిరితో, చూడల్లుడు, మీ మామకు ఒక అచ్చట ముచ్చట తెలీదు. పెళ్ళైన రోజు నుంచి అత్తరు తెమ్మని పోరు పెడుతున్నాను, ఈనాటికి తేలేదు. పట్నంలోని దుకాణాల్లో రకరకాల అత్తర్లు దొరుకుతాయట. పండక్కి వచ్చేటప్పుడు గులాబీ అత్తరు తీసుకురా అన్నది. గౌరి కల్పించుకుని, అడిగింది తీసుకురాని భర్తతో మా అమ్మ కాబట్టి ఎన్నాళ్ళు కాపురం చేయగలిగింది, ఇటువంటి కాపురం పగవాళ్లకు కూడా వద్దు అన్నది పైట చెంగుతో కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ. ఇంతలో గౌరి తండ్రి భుజంగం గదిలోకి రావడంతో ఆ ప్రసంగం కట్టిపెట్టారు తల్లి కూతుళ్ళు. గౌరి కాపురానికి వచ్చిన రోజు నుంచి అరువు మీద రకరకాల చీరలు, పాత్రలు, ఇంటి అలంకరణ సామగ్రి కొనటం ఆరంభించింది. ఇప్పుడు ఈ దండగ ఖర్చు ఎందుకు చెప్పు, మనకు వాటి అవసరం లేదు కదా అని భార్యకు నచ్చ చెప్పాలని చూశాడు గిరి. మా అమ్మలా నేను సత్యకాలపు దాన్ని కాదు భర్తకు భయపడుతూ బతకటానికి. మా అమ్మ మాట వేదవాక్కు నాకు అన్నది గౌరి. దీపావళి పండగ దగ్గర పడింది. రేపే మన ప్రయాణం, అమ్మ తీసుకురమ్మన్న గులాబీ అత్తరు సాయంత్రం తీసుకురా అన్నది గౌరీ భర్తతో. ఆ సాయంత్రం బాగా చీకటి పడినా గిరి జాడ లేదు. గౌరి కంగారు పడసాగింది. బాగా పొద్దుపోయి తూలుతూ వచ్చి కుర్చీలో కూలబడ్డాడు గిరి. ఏమిటలా ఉన్నావు, ఏం జరిగింది అని ఆతృతగా అడిగింది గౌరి. గిరి పెద్దగా నిట్టూర్చి ఆయాసపడుతూ, ఏం చెప్పను, అత్తగారు తెమ్మన్న అత్తరు నిలువున కొంప ముంచింది. ఆ గులాబీ అత్తరుందే, అది మీ అమ్మ వాళ్ళ వయసు రోజుల్లో మాటేమో గాని ఇప్పుడు రాసుకోవటం పాతకాలపు పద్ధతట. అందువల్ల ఏ దుకాణంలోనూ దొరకలేదు. చివరకు ఒక చెట్టు కింద అద్దాల పెట్టెలో అత్తరు సీసాలు పెట్టుకుని కూర్చున్న వాడి దగ్గర అది కనిపించింది. కోరమీసాలు, గిరజాల జుట్టు వాడు దొంగ వెధవని చూస్తూనే గ్రహించలేకపోయాను. గులాబీ అత్తరు అంటూ ఏదో వాసన చూపించాడు. అంతే, మళ్ళీ స్పృహ వచ్చేసరికి వాడు లేడు. ఎదురుగా చెట్టు మాత్రం ఉంది అన్నాడు.
గౌరి దిగులుగా, అయ్యో మరిప్పుడు ఆ గులాబీ అత్తరు ఎక్కడ దొరికేట్టు అన్నది. దాని మాట దేవుడికి ఎరుక. ముందు ఈ సాయంత్రమే కచేరీలో పుచ్చుకున్న జీతం డబ్బు వెయ్యి రూపాయల సంగతేమిటి? మీ ఇంటికి వెళ్ళాక నష్టపోయిన ఈ వెయ్యి రూపాయలు మీ అమ్మ దగ్గర వసూలు చెయ్యి, తెలిసిందా? అలా కాకపోతే పండగయ్యాక పట్నానికి తిరిగి వచ్చేది నేనొక్కడినే అన్నాడు గిరి కోపంగా. గౌరి భయపడిపోయింది. భర్తను అంత కోపంలో చూడటం ఆమెకు అదే మొదటిసారి. బాడుగ బండిలో పుట్టిల్లు చేరాక గౌరి తల్లిని పెరట్లోని బాదం చెట్టు కిందికి తీసుకుపోయి, అదేదో గులాబీ అత్తరో మల్లెపూల అత్తరో నా కాపురం చెరిచేలా ఉందే అమ్మా అంటూ జరిగిందంతా చెప్పింది. ఆ వెయ్యి రూపాయలు నువ్విస్తేనే ఆయన నన్ను పట్నం తీసుకుపోతాడు అన్నది. కాంతమ్మ నిర్ఘాంతపోయి, ఎవడో చెట్టు కింది చోరీ వెధవ దోచుకున్న దానికి నేను నష్టపరిహారం చెల్లించాలా? ఇది మరీ బావుంది అంటూ దీర్ఘాలు తీసింది. నీకోసం అత్తరు కొనబోబట్టే కదా ఈ అనర్థం జరిగింది. నువ్వు డబ్బివ్వకపోతే శిక్ష నాకా? ఇది మాత్రం బావుందా అంటూ రెట్టించింది గౌరి. నా చేతిలో చిల్లిగవ్వలేదు, మీ నాన్నకు తెలిస్తే నా ప్రాణాలు తీస్తాడు అన్నది కాంతమ్మ. నాన్నకు తెలియకుండా నువ్వెన్నో పనులు చేస్తూ ఉంటావుగా, అలాగే ఏదో ఒకటి చేసి వెయ్యి రూపాయలు అల్లుడు కందేలా చూడు అన్నది గౌరి. కాంతమ్మ కాసేపు ఆలోచించి, అంతా నా కర్మ, తప్పుతుందా మరి? ఈ గండం నుంచి గట్టెక్కడానికి ఇలా చేద్దాం అని ఏం చేయాలో గౌరికి చెప్పింది. డబ్బులుండే పెట్టె తాళం చెవి ఎప్పుడూ భుజంగం తన దగ్గరే ఉంచుకుంటాడు. ఆ పెట్టె మీద పాత సామానులున్న బరువు పెట్టె ఒకటి ఉంది. దాన్ని దించటం ఆడవాళ్ల తరం కాదు. ఒక రాత్రి వేళ భర్త తలదిండు కింది నుంచి తాళం చెవి తీసి అల్లుడి చేతికిస్తుంది కాంతమ్మ. గిరి చడి చప్పుడు లేకుండా సామానులున్న పెట్టె దించి డబ్బున్న పెట్టెలో నుంచి వెయ్యి రూపాయలు తీసుకోవాలి. అత్త భార్య చెప్పినదంతా విని గిరి ససేమిరా తాను దొంగతనం చెయ్యనన్నాడు. ఎందుకు కాంతమ్మ విసుక్కుని, అల్లుడు ఆట్టే బస్తీ బడాయిలు పోకు, ఇది దొంగతనం ఎలా అవుతుంది? నీ పోయిన డబ్బు నువ్వు తీసుకుంటున్నావు, దీన్ని దొంగతనం అని బుద్ధి ఉన్నవాడెవడు అనడు అన్నది. ఆ మాట నిజమే అని గిరి తలాడించాడు. కాంతమ్మ పథకం ఏ అవాంతరాలు లేకుండా సఫలమయ్యింది. తెల్లవారి పండగ. ఉన్న నగలన్నీ అలంకరించుకుందామని కాంతమ్మ పెట్టె తెరవమని భర్తను పురమాయించింది. పాత సామానుల బరువు పెట్టెను దించి డబ్బు పెట్టె తాళం తీశాడు భుజంగం. లోపల నగల పెట్టెలు చెల్లా చెదురుగా పడి ఉన్నాయి. వాటిలో ఒక్క నగ కూడా లేదు. అది చూసి కాంతమ్మ కెవ్వుమంది. మూసిన పెట్టె మూసినట్టుండగానే నగలన్నీ ఏమైపోయాయి అన్నాడు భుజంగం ఆశ్చర్యంగా.
ఇదంతా కోరి తెచ్చుకున్న ఆ పట్నం కుర్రాడి పని అని కాంతమ్మ పెద్దగా కేకలు పెడుతూ గిరి ఉన్న గదిలోకి వెళ్ళి, ఇదేమైనా మర్యాదైన పనేనా? అత్తగారి నగలు దొంగిలించటం గోహత్యతో సమానమని తెలీదా? అది పండగ పూట. ఏవి నా నగలన్నీ నా కళ్ళ ముందు పెట్టు, లేకపోతే కళ్ళు తిరిగి పడిపోగలను అన్నది. గిరి అమాయకంగా ముఖం పెట్టి, అల్లుణ్ణి పండగకు పిలిచి దొంగతనం అంట కడతారా? ఇదేనా ఈ ఇంటి మర్యాద? ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండను అన్నాడు కోపంగా. ముందు నా నగలన్నీ ఇచ్చి నీ దారిన పో. పెట్టె తెరిచి వెయ్యి రూపాయలు తీసుకోమంటే నగలు కూడా దోచుకుంటావా అన్నది కాంతమ్మ కళ్ళ నీళ్లతో. నన్ను పెట్టె తెరిచి వెయ్యి రూపాయలు తీసుకోమన్నారా? అంతా కట్టు కథ అన్నాడు గిరి. భుజంగం కల్పించుకుని, కాంతం కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. గిరి దొంగలా పెట్టె తెరిచి డబ్బు నగలు ఎందుకు తీసుకుంటాడు అని అడిగాడు. నన్ను క్షమించండి అంటూ కాంతం భర్త పాదాల మీద పడి జరిగినదంతా చెప్పింది. భుజంగం ఆమెను ఓదారుస్తూ, నీ నగలు ఎక్కడికి పోలేదు కాంతం. ఇదంతా నేను అల్లుడు కలిసి ఆడిన నాటకం. ఆ రోజు నువ్వు అల్లుడిని పట్నం నుంచి అత్తరు తీసుకురమ్మనడం పక్క గదిలో ఉన్న నేను విన్నాను. ఈ వయసులో అత్తరుతో నీకేం పని అని అడిగి నిన్ను చిన్నబుచ్చదలచలేదు. భర్తకు తెలియకుండా అతి గోప్యంగా అర్థం పర్థం లేని పనులు చేయటం ఎలాంటి అనర్థాలకు దారితీస్తుందో తెలియజెప్పడానికే నేను అల్లుడు ఈ నాటకం ఆడాం. ఇదంతా ముఖ్యంగా నీ చెప్పు చేతల్లో నడుచుకుంటున్న అమ్మాయి కళ్ళు తెరిపించడానికి చేసినవి. దీనికంతకు సూత్రధారి అల్లుడు గిరి. మొత్తానికి మన అమ్మాయి గౌరికి ఇంత ఇంగిత జ్ఞానం నేర్పగల గడుసు అల్లుడు అన్నాడు. గౌరి సిగ్గుతో తల వంచుకున్నది. కాంతమ్మ ఉక్రోషంగా భర్తతో, ఇంతకాలానికి నాకు బాగానే బుద్ధి చెప్పారు, అయినా ఈ కాస్త విషయానికి అంతసేపు మాట్లాడాలా అన్నది. భుజంగం తృప్తిగా నవ్వుకున్నాడు. గిరి జేబులో నుంచి ఒక చిన్న సీసా తీస్తూ, అత్తగారు ఇదిగోనండి మీ గులాబీ అత్తరు అన్నాడు. అదేదో గౌరికివ్వల్లుడు, నేను తీసుకుంటే ఇంకా బుద్ధి కుదరలేదని మీ మామగారు మళ్ళీ ఇంకో నీతి శతకం వల్లి వేయగలరు అన్నది కాంతం. ఆ మాటలకు భుజంగంతో పాటు గౌరీ గిరి కూడా పెద్దగా నవ్వారు. కథ సమాప్తం. బేతాళ కథ సంజీవుడి చమత్కారం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ భీతి గొలిపే ఈ శ్మశానంలో నువ్వు పట్టిన ఏదైనా దీక్ష ప్రతిజ్ఞ నిలబెట్టుకునేందుకు ఇలా శ్రమ పడుతున్నావేమో నాకు తెలియదు. కానీ కొన్ని పరిస్థితులలో అలాంటి వాటిని నిలబెట్టుకోవడం అసాధ్యమవుతుంది. సంజీవుడనే కవి డబ్బు కోసం అతి సామాన్యుల మీద చమత్కారంగా గొప్పవాడంటూ కవిత్వం చెప్పి డబ్బు సంపాదించుకునేవాడు. అయితే నిజమైన గొప్పవారి గురించి మాత్రం కవిత్వం రాసే అర్హత తనకు లేదని, రాయనని దీక్ష పట్టిన వాడిలా మాట్లాడేవాడు. కానీ పరిస్థితుల ప్రభావం వల్ల అందరూ గొప్పవాడనుకునే ఒక రాజు మీద అతడు కావ్యం రాసి డబ్బు సంపాదించుకున్నాడు. నేనతడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకానొకప్పుడు కుందన దేశాన్ని రవిచంద్రుడనే రాజు పాలించేవాడు. ఆయన ఎక్కడకు వెళ్ళినా రాజునన్న అహంభావం లేకుండా సామాన్యులలో సామాన్యుడిగా కలిసిపోయేవాడు. ఆయనకు తనను ఎవరెంత మాటన్నా కోపం వచ్చేది కాదు. భూలోకంలో అంతటి శాంత స్వభావుడు లేడని పేరు. కుందన దేశంలోనే సంజీవుడనే కవి ఉన్నాడు. చమత్కారానికి అతను పెట్టింది పేరు. ఎంత గొప్పవారినైనా అతను తన చమత్కార కవిత్వంతో నవ్వుల పాలు చేసేవాడు. అతడి కవిత్వం వినాలని చాలామంది కుతూహలపడేవారు. ఒకసారి రాజాస్థాన కవి అయిన శ్వేతకేతుడు అనుకోకుండా సంజీవుడుండే గ్రామానికి వెళ్ళాడు. అక్కడ ఆయనకు కులదీపుడనే భాగ్యవంతుడు ఆతిథ్యం ఇచ్చాడు. మాటల సందర్భంలో కులదీపుడు సంజీవుడి కవిత్వాన్ని తెగ మెచ్చుకున్నాడు. శ్వేతకేతుడు సంజీవుడింటికి వెళ్ళి తనను తాను పరిచయం చేసుకుని కవిత్వం వినిపించమని కోరాడు. సంజీవుడు నవ్వి, కులదీపుడి మాటలు విని మీరు మోసపోకండి. ఆయనకు ఆగర్భ శత్రువైన మణికంఠుడి మీద నేను చమత్కారంగా కొన్ని పద్యాలు చెప్పాను. అవి చదివి అందరూ మణికంఠుణ్ణి వేళాకోళం చేస్తూ ఉంటారు. అందువల్ల కులదీపుడికి నేనంటే అభిమానం ఏర్పడింది. ఆయన మీద నాలుగు పద్యాలు చెప్పేదాకే ఉంటుందా అభిమానం అన్నాడు. దీనికి శ్వేతకేతుడు కూడా నవ్వి, మీకు కులదీపుడంటే అభిమానమే. ఆయన మీద మీరు చెప్పిన పద్యాలు చదివాను. మీరాయనెంతో చక్కగా పొగిడారు అన్నాడు. ఆ పద్యాలు చదివి కులదీపుడు గొప్పవాడనుకోకూడదు. నాకు నాలుగు డబ్బులు అవసరమయ్యాయి. ఉత్తినే ఎవడు సాయం చేస్తాడు? అలాంటప్పుడు ఇలా పద్యాలు రాసి డబ్బు సంపాదించుకుంటాను. డబ్బిచ్చి తన మీద పద్యాలు రాయించుకునేవాడు గొప్పవాడు కాదు అన్నాడు సంజీవుడు. కానీ మీరు కులదీపుడి మీద చెప్పిన పద్యాలు అద్భుతం, అనన్య సామాన్యం. ఇలాంటి పద్యాలు మీరు మన రాజైన రవిచంద్రుడి మీద చెప్పగలిగితే తరతరాలకు తరగని ఆస్తి సంపాదించుకోవచ్చు అన్నాడు శ్వేతకేతుడు. ఇందుకు సంజీవుడు అయిష్టంగా, అయ్యా, డబ్బు కోసం అడ్డమైన వాళ్లను పొగిడే నేను రవిచంద్రుడి వంటి గొప్ప రాజు మీద పద్యాలు చెప్పడం ఆయనకు అవమానం. నన్నెలాగే ఉండనివ్వండి అన్నాడు. శ్వేతకేతుడు అప్పటికి ఇంకేమీ మాట్లాడక రాజధానికి వెళ్ళిన తర్వాత రాజు రవిచంద్రుడికి సంజీవుడి గురించి చెప్పి, ప్రభు, ఇంతకాలం నేను చాలా గొప్ప కవినన్న అహంభావం ఉంటే అది సంజీవుణ్ణి చూశాక పోయింది. డబ్బు కోసం అనర్హులను పొగుడుతున్నప్పటికీ అతడికి డబ్బాశ లేదు. ఎందుకంటే తన చమత్కారంతో ఎందరో భాగ్యవంతుల మనస్సు నొప్పించాడు. డబ్బాశ ఉన్నవాడు అలాంటి పని చేయలేడు అంటూ సంజీవుడి చమత్కారం గురించిన కొన్ని అద్భుతమైన విశేషాలు చెప్పాడు. రవిచంద్రుడు చమత్కార ప్రియుడు. ఆయన వెంటనే సంజీవుడికి కబురు పెట్టి తన వద్దకు రప్పించుకుని, కొంతకాలం నా ఆస్థానంలో ఉండి నా కోరిక తీర్చు. నీకు నచ్చితే నా ఆస్థాన కవిగా ఉండవచ్చు, లేదా నీ గ్రామానికి తిరిగి వెళ్ళి జీవితాంతం భుక్తికి లోటు లేకుండా జీవించవచ్చు అని చెప్పాడు. సంజీవుడు క్షణం ఆలోచించి, ప్రభు, మీరెవరిపై కోరితే వారిపై కవిత్వం చెప్పగలను. కానీ ముందుగా మీకు వినిపించి అటుపైనే సభలో వినిపించగలను అన్నాడు. అలా వద్దు, సభలోని వారితో పాటు మొదటిసారి వినడంలోనే నాకు ఆనందం అన్నాడు రవిచంద్రుడు. ఇందుకు సంజీవుడు అంగీకరించకపోగా చివరకు రాజు సరేనన్నాడు. అప్పుడు సంజీవుడు రాజుతో ఇలా అన్నాడు, ప్రభు, నేను మీ వంటవాడికి వంటవాడిని చూశాను. నాకెంతో ఆశ్చర్యం కలిగింది. వంటవాడి వంటలు రుచి ఎక్కువగా ఉండటం వల్ల రాజు వంటవాడికి మిగల్చకుండా వండినదంతా తినేస్తున్నాడా అనిపించింది. విషయమేమిటని వాడిని అడిగాను. దానికి వాడిలాగన్నాడు, రాజకార్యాల్లో నిమగ్నుడై ఉండే రాజుకు తిండి దృష్టి ఉండదు, రుచి పట్టింపు ఉండదు. ఆ కారణం వల్ల వంటవాడు ఎలా వండినా ఆయన తినేస్తాడు. అందుకని వంటవాడు తను రుచిగా తినాలని వేరే వంటవాణ్ణి పెట్టుకున్నాడు. ఇది వింటూనే రాజు పడి పడి నవ్వి సంజీవుణ్ణి మెచ్చుకున్నాడు. తర్వాత సభలో కూడా సంజీవుడి చమత్కారాన్ని అందరూ మెచ్చుకున్నారు. ఈ విధంగా సంజీవుడు సభ జరిగినప్పుడల్లా ఒకరిపై చమత్కరిస్తూ ఉండేవాడు. అతడి చమత్కారాలు వినడం కోసం సభకు వచ్చేవారి సంఖ్య పెరిగింది. రవిచంద్రుడికి నలుగురు మంత్రులున్నారు. వాళ్ళు రాజుకు చాలా నమ్మకస్తులు. ముఖ్య విషయాల్లో వారిని సంప్రదించకుండా ఆయన ఏ పని చెయ్యడు. ఆ నలుగురిలోనూ ముఖ్యుడు వీరవరుడు. ఆయన తలుచుకుంటే రాజును దేనికైనా ఒప్పించగలడని అంతా చెప్పుకుంటారు. సంజీవుడు ఒక రోజున వీరవరుడి మీద చమత్కార కథ అల్లాడు.
ఆ కథ ప్రకారం ఒకసారి రాజుకు ఏమాత్రం ఇష్టం లేని పనికి వీరవరుడు ఆయనను ఒప్పించాడు. అందువల్ల తర్వాత రాజుకు చెప్పలేనంత మేలు జరిగింది. రాజెంతో సంతోషించి ఆయనకు రత్న కంకణాన్ని బహూకరిస్తే వీరవరుడు అది తనకు వద్దని అంతకంటే చిన్నదైన రత్న కంకణాన్నిమ్మని కోరాడు. ఎవరైనా ఇంకా పెద్దది కావాలంటారు, నువ్వు చిన్నదడుగుతున్నావేమిటని రాజు ఆశ్చర్యపడ్డాడు. పెద్దదైతే తన భార్య చేతికి వదులవుతుందన్నాడు మంత్రి. నీ భార్యకు నువ్వు వేరే రత్న కంకణం చేయించలేవా? నీకు నేను కానుకగా ఇస్తున్నది చిన్నది చేయించమనటం బుద్ధిహీనత కాదా అన్నాడు రాజు. ప్రభూ, తమ దయ ఉన్నంతకాలం నా భార్యకు ఎన్ని రత్న కంకణాలైనా చేయించగలను. కానీ తమరిస్తున్న ఈ కానుక నాకు కాదు, ఆమెకే. ఆమె ఒప్పుకుని ఉండకపోతే నేను తమకు సలహా ఇవ్వగలిగేవాణ్ణి కాదు అన్నాడు వీరవరుడు వినయంగా. వీరవరుడు భార్య మాట జవదాటడని అంతా చెప్పుకుంటారు. అందువల్ల సంజీవుడు చెప్పింది విని రాజు పొట్ట చెక్కలయ్యేలా నవ్వుకున్నాడు. రవిచంద్రుడి రెండో మంత్రి సుబుద్ధి ఆధీనంలో సైన్యం, సైన్యాధిపతి ఉంటారు. వాళ్ళు ఆయన చెప్పినట్లు మసులుకోవాలి. అయితే సుబుద్ధి సన్నగా బక్కపలచగా ఉంటాడు. అందుకని సంజీవుడు సుబుద్ధి గురించి చమత్కరిస్తూ, రాజుగారెంత మంచివారు, బలహీనులను ఎలా రక్షించాలో ఆయనకు తెలుసు. సుబుద్ధి రక్షణకు ఆయన మంచి ఏర్పాటే చేశారు అన్నాడు. రాజు దీనిని గొప్పగా మెచ్చుకున్నాడు. మూడో మంత్రి శిశుపాలుడు సున్నిత మనస్కుడు. జాలి కలిగించే చిన్న దృశ్యం చూస్తే చాలు ఆయనకు కళ్ళ నీళ్లు తిరుగుతాయి. శిశుపాలుడికి పిల్లలు లేరు. పిల్లల కోసం ఆయన ఎన్నో పూజలు వ్రతాలు చేస్తున్నాడు. సంజీవుడు శిశుపాలుడి గురించి చమత్కరిస్తూ, ఒకసారి నేను శిశుపాలుడింటికి వెళితే ఆయన గుక్కపట్టి ఏడుస్తున్నాడు. నన్ను చూసి ఆయన భార్య, మీరేమీ కంగారు పడవద్దు, పిల్లలు లేని లోటు నాకు ఆయన రకరకాలుగా తీరుస్తూ ఉంటారు, ఇది ఒక పద్ధతి అన్నది అని చెప్పాడు. రాజు రవిచంద్రుడు ఇది విని చాలాసేపు ఆగకుండా నవ్వి, సంజీవ, గుక్కపట్టి ఏడుస్తున్న శిశుపాలుణ్ణి సముదాయించే భార్యను తలుచుకుంటేనే నాకు నవ్వాగడం లేదు, ఇలాంటి ఊహలు నీకెలా వస్తాయి అని అడిగాడు. సభలో కూడా ఈ చమత్కారం అందరి మన్ననలు పొందింది. నాలుగో మంత్రి నవనీతుడు వయసులో బాగా చిన్నవాడు. రాజుకు అతడి అవసరం లేదని కేవలం అభిమానం కొద్దీ మంత్రిని చేశాడని అంతా చెప్పుకుంటారు.
నవనీతుడు చిన్న రాజోద్యోగిగా ఉన్నప్పుడు ఒకసారి వనవిహారంలో ఏమరుపాటున ఉన్న రాజును నాగుపాము కాటు వేయబోతూ ఉండగా నవనీతుడు దాన్ని పక్కకు తోశాడు. అప్పుడు నాగుపాము నవనీతుణ్ణి కాటేసింది. రాజవైద్యులు అతన్ని కాపాడారు. రాజు నవనీతుణ్ణి ఏమైనా కోరుకోమంటే మంత్రి పదవి కావాలన్నాడు. అప్పటికే సమర్థులైన మంత్రులు ముగ్గురున్నారు. అయినప్పటికీ రాజు ప్రాణదాతను మన్నించాడు. ఇది దృష్టిలో ఉంచుకుని సంజీవుడు నవనీతుణ్ణి గురించి ఒక చమత్కారం చెప్పాడు. అదేమిటంటే, అతడు ఒకసారి ఎవరితోనో వైకుంఠపాళి ఆడుతూ పావు పాము తోక దగ్గరకు రాగానే దాన్ని అలాగే పైకి తీసుకుని వెళ్ళి తన వద్ద పెట్టుకున్నాడు. అప్పుడు అతని ప్రత్యర్థి, నాయనా, అది నిచ్చెన కాదు పాము అన్నాడు. నాకు పాములే నిచ్చెనలు అన్నాడు నవనీతుడు. ఇది వింటూనే రాజు ముఖం ఎర్రగా అయ్యింది. ఆయన అసంతృప్తిగా ముఖం పెట్టి, ఇంతకాలం నీవి ఎంతో ఉన్నత ఆదర్శాలనుకున్నాను, నీ చమత్కారం గొప్పదనుకున్నాను. కానీ నువ్వు గిట్టని వారిని అవమానపరచటం కోసం ఎంతటి నీచ స్థాయికైనా దిగజారతావని ఇప్పుడే అర్థమయ్యింది. నవనీతుడిలో ఎటువంటి సామర్థ్యము లేదని, ఆశ్రయం వల్లనే పైకి వచ్చాడని నువ్వు భావిస్తే అది నిజం కాదు. అతడి సలహాల వల్ల, మంత్రాంగం వల్ల నేను ఎన్నోసార్లు ప్రయోజనం పొందాను. కావాలంటే కొన్ని ఉదాహరణలు కూడా ఇవ్వగలను అన్నాడు. సంజీవుడు రాజుల అనడం విని ఆశ్చర్యపడ్డాడు. అతను నెమ్మది మీద తనను తాను తమాయించుకుని, ప్రభూ, నేనిది సభలో చెప్పవచ్చునా అని అడిగాడు. రవిచంద్రుడు ఏవగింపుగా, ఇలాంటి అల్పబుద్ధిని సభలో ప్రదర్శించటానికి అనుమతిస్తే నీకు చెడ్డ పేరు వస్తుంది. నవనీతుడు నొచ్చుకుంటాడు. కానీ ఏ కారణం వల్లనో నవనీతుడి విషయంలో నీ బుద్ధి వక్రించింది. అతన్ని గురించి మరొక విశేషంతో ఇంకేదైనా చమత్కారం చెప్పు అన్నాడు. సంజీవుడు వినయంగా, ప్రభూ, ఒకసారి అల్పబుద్ధి ప్రకటించాక నేనిక తమ ముందు చమత్కారాలు చెప్పలేను. తమరు అనుమతిస్తే తమపై ఒక కావ్యం రాసి అటుపైన స్వగ్రామానికి తిరిగి వెళ్ళిపోవాలని ఉంది అన్నాడు. రాజు ఎంత చెప్పినా సంజీవుడు వినలేదు. చివరికి అతడు రవిచంద్ర విలాసం అనే కావ్యం రాసి రాజు ఇచ్చిన అంతులేని కానుకలతో తన గ్రామానికి తిరుగు ప్రయాణమయ్యాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, సంజీవుడు రాజు మెచ్చినంతకాలం ఇతరులను తన చమత్కారంతో అంతో ఇంతో చికాకు పెట్టాడు. అయితే రాజు ఒక్కసారి అతన్ని అల్పబుద్ధి అనగానే చమత్కారాన్నే విడిచిపెట్టాడు. మొదట్లో రాజాస్థాన కవి శ్వేతకేతుడు రాజు మీద కావ్యం రాయమంటే రాయనన్నాడు.
తర్వాత తనకు తానై కావ్యం రాశాడు. ఇందుకు కారణం రాజుకు తన మీద కోపం వచ్చిందన్న భయమా, లేక డబ్బుపై గల ఆశ? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సంజీవుడికి తనకు తోచిన విధంగా చమత్కారాలు చెప్పటం అలవాటు. రాజు అతన్ని ఆస్థానానికి ఆహ్వానించి సభలో చమత్కారాలు చెప్పమన్నప్పుడు ఆయన ఇచ్చిన స్వతంత్రాన్ని దురుపయోగం చేయకూడదనే ముందుగా తాను చెప్పబోయే చమత్కారాన్ని రాజుకు వినిపిస్తూ వచ్చాడు. అయితే రాజుకు నవనీతుడిపై ప్రాణదాత అన్న అభిమానం కొద్దీ సంజీవుడు అతడిపై చెప్పిన చమత్కారాన్ని మెచ్చకపోగా సంజీవుణ్ణి అల్పబుద్ధి అంటూ నిందించాడు. రాజ్యంలో అందరూ అనుకుంటున్నట్టే సంజీవుడు కూడా రాజు నిష్పక్షపాతి అని, సహనశీలుడని భావిస్తూ వచ్చాడు. అలా కాక ఆయనలో కూడా కొన్నైనా అతి సామాన్యమైన లక్షణాలున్నాయని బయటపడగానే ఆయనపై కవిత్వం చెప్పి ఇంత డబ్బు చేసుకునేందుకు సంజీవుడు కవిగా తన అర్హత గురించి ఆలోచించలేదు. స్వతంత్రం లేని చోట చమత్కారాలు ఎలాగూ చెప్పలేడు కాబట్టి సంజీవుడు రాజుపై కావ్యం రాసి ఆయన ఇచ్చిన ధనం తీసుకుని స్వగ్రామం వెళ్ళిపోయాడు. ఈ అన్ని కారణాల వల్ల సంజీవుడికి రాజంటే భయమని కానీ డబ్బంటే ఆశ అని కానీ అనుకోవడానికి ఏమాత్రం ఆస్కారం లేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.